హల్లెలూయా. మహాదేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని కృపా వాగ్దానాన్ని వినుచున్న విశ్వాస యోధులు మరింత ధైర్యము నిరీక్షణతో ముందుకి నడుచుదురుగాక. ఆమేన్. దేవుని సన్నిధిలో కీర్తనకారుడు చక్కటి మాట 36వ కీర్తన 7వ వచనంలో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయం నొందుచున్నారు, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు తృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలో వారిని త్రాగనిచ్చుచున్నావు. ఆమేన్. ఎంత శ్రేష్టమైన గురి కలిగిన వాగ్దానాన్ని కలిగి భక్తులు తన జీవితాల్లో ముందుకు నడుస్తున్నారు. ఈ దినములు అంతమందు మనము కూడా ఆ కృప కలిగిన దేవుని వైపు చూడాలి. దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది. అమూల్యమైనది అంటే వెలకట్టలేనిది. అమూల్యమంటే వెలకట్టలేనంత అమూల్యమైన కృపను దేవుడు మనకిస్తా ఉన్నాడు. ఏమిటంటే నీ భారము నా మీద మోపము, అప్పుడు నీ ఉద్దేశము నేను సఫలం చేస్తానన్నాడు. ఆయన మీద మోపాలి మనం. కృప అనే మాట మనం చూస్తే నీ రెక్కల నీడలో ఆశ్రయము. 91వ కీర్తన మొదటి వచనంలో మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. నీకు విశ్రాంతి ఎక్కడ అంటే విశ్రాంతి స్థలానికి ప్రవేశించాలి. అదే పునరుద్ధానపు దినం. అందులో ఆశీర్వాదం ఉంది, అందులో అద్భుత కార్యములు జరిగించగల దేవుని కృప మనకు దొరుకుతుంది. ప్రియమైన వార్లారా, krupa vagdhanam వినుచున్న దైవ అన్వేషకులారా, ఈ శ్రేష్టమైన మాటలో నిగూఢమైనది ఏమిటని మనం చూస్తే, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయము పొందుతున్నారు. నీకు శ్రమ ఉందా? శ్రమలో దేవుని రెక్కల నీడ అనే మందిరంలో బలిపీఠం దగ్గరికి వెళ్ళు. రుణబంధకాలు ఉన్నాయా? ఆయన బలిపీఠం దగ్గర. రోగము చెప్పుకోలేని రోగమా? ఇక మరణ పడక మించి లేవలేను అని భయమా? నా భర్త తాగు నుంచి బయటికి రావటం లేదు, జూజాలాట నుంచి బయటికి రావట్లేదని భయమా? ఆయన రెక్కల నీడలో రా. వారిలో ఒంటరైన వాడు 1000 మందగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. తగిన కాలమందు నేను చేస్తాను ప్రభు చెప్తున్నాడు. నమ్ము, మోకరించు, ఆయన పాదాల కడుగు, ఆయన రెక్కల నీళ్ళలోనికి రా. 12 సంవత్సరాలు వ్యాధిగ్రస్తురాలు ఆయన నీడలోనికి వస్త్రపుస్యంగా వచ్చి ముట్టింది, స్వస్థత నొందింది.
దేవుని యొక్క కార్యాలను చూడాలి. నీ కుటుంబం ఆదరించబడాలి. నీ కుటుంబం పిల్ల కొండ మీద ఉన్న పట్టణం మరుగై ఉండనేరకుండా ఉండినట్లుగా నీ కుటుంబం ఉండాలి అంటే ఆయన రెక్కల నీళ్ళలోకి వస్తే ఆయన కృప నీ ఇంటికి వచ్చి నీ కుటుంబంలో ఉన్న శాపము, నీ కుటుంబంలో ఉన్న ఆటంకాలు, నీ కుటుంబ అవరోధాలు తొలగించి నీ బిడ్డ ముద్దోడు చదువులో గొప్పోడు కావట్లేదు కదా, ఈ సంవత్సరం ఆయన మీద ఆనుకో పులరా, ఒక ఉన్నత స్థితిలో నీ బిడ్డను జ్ఞానాత్మ పూర్ణుడిగా చేసి నడిపిస్తాడు. మోకరిస్తావా? మహాపరిశుద్ధుడా, తల్లి మోకరించింది, తమ్ముడు మోకరించాడు. కుటుంబంలో నీ వైపు చేతులు ఎత్తుతుండగా నీ రెక్కల నీళ్ళలోనికి వస్తున్నారు ప్రభువా. పునరుద్ధాన దినం వారికి విశ్రాంతిని కలగజేయండి. ఆనంద ప్రవాహములోని అభిషేకపు జీవజలాలు ఇవ్వండి. వారిని వారి కుటుంబాలు తాగి తృప్తి పొంది నీ సొంత జనులుగా మారి సాక్షులుగా నిలిచే భాగ్యము దయచేయమని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.